ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచభావన్నారాయణ క్షేత్రాలున్నాయి. అందులో ప్రధానమైన ఆలయం BAPATLA భావనారాయణ స్వామి ఆలయం అని చెబుతారు. మరి ఈ ఆలయ స్థల పురాణం ఏంటి, ఈ ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా BAPATLA లో శ్రీ భావనారాయణ స్వామి ఆలయం ఉంది. అతి ప్రాచీనమైన వైష్ణవ ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. ఈ ఆలయాన్ని సుమారుగా 1400 సంవత్సరాల క్రితం చోళరాజులు నిర్మించినట్లుగా తెలియచేస్తున్నది. ఇక శివుడికి పంచక్షేత్రాలు ఉన్నట్లుగానే శ్రీ మహావిష్ణువుకి కూడా పంచభావనారాయణ క్షేత్రాలున్నాయి. అందులో BAPATLA ఆలయం ప్రధానమైనదని చెబుతారు. ఈ ఆలయ పురాణానికి వస్తే పూర్వం ఇక్కడ బ్రహ్మర్షులు సమావేశమై ఒక యాగగుండమును ఏర్పాటు చేసి శ్రీమన్నారాయణుని స్మరిస్తూ హోమం చేస్తుండేవారట. అయితే ఆ స్వామివారు యుగధర్మమును అనుసరించి వారికి వేరువేరు రూపాలతో దర్శనమిస్తుండేవారట. అయితే ద్వాపరయుగంలో క్షీరవృక్షంలో శేషరూపం ధరించిన స్వామివారు కలియుగంలో కూడా అందులోనే ఉండిపోగా ఒక చోళరాజు తన యాత్రలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ రాజు ఏనుగులు ఇక్కడ ఉన్న క్షీరవృక్షం ఆకులు తినబోగా వాటి తొండములు చెట్టుకి అంటుకుపోయి రాకపోవడంతో ఆ ఆశ్చర్యాన్ని చూసి రాజు అవి చేసిన పొరపాటును తెలుసుకుని ఇక్కడ ఆలయాన్ని కట్టించి అందులో స్వామివారిని ప్రతిష్ఠించి పూజించాడని పురాణం. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే క్రీస్తు శకం 594లో క్రిమికంఠ చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ గ్రామంలో 8 దిక్కుల్లో వల్లాలమ్మ, కుంచలమ్మ, శంకరమ్మ, సింగరమ్మ, ధనకొండలమ్మ, మూలాకారమ్మ, నాగభూషణమ్మ, బొబ్బలమ్మ అనే 8 మంది గ్రామశక్తులు 8 దిక్కుల్లో ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం వేసవిలో జరిగే బ్రహ్మోత్సవాలకి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇంకా వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ కన్నుల పండుగగా జరుగుతుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.